నేను ఊరెళ్ళి వస్తాను, ఇల్లు జాగ్రత్త.
సరే మమ్మీ. ఏ ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
నేను దయ్యాన్ని. భయపడు, భయపడాలి.
నేనా? భయమా? ఇంతకీ ఏ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఓడిపోయి వచ్చావు?
ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా? నేనంటే భయమే లేదు ఈ పిల్లకి. అసలు ఎందుకు భయపడదో చూస్తాను. ఏ ప్లీజ్ భయపడవా, మా దయ్యాలకుండే వాల్యూ పోగొట్టకు.
ఏ పోమ్మా, బాగా ఇసుకిస్తున్నావు, వెళ్ళు.
నేను ఇసిగిస్తున్నానా?
అసలు నీకేం కావాలి?
భయపడు.
పేరేంటి?
మోహిని.
అసలు నీ బాధ ఏంటి?
ఏంటిది దీనిలో దీనే మాట్లాడుకుంటుంది? పిచ్చేమన్నా పట్టిందా?
ఎందుకు భయపడాలి?
ఏంటో ఇది దీని పిచ్చి. నా రూమ్కి నేను వెళ్ళిపోతా.
అసలు ఎక్కడి నుంచి వచ్చావు?
శ్మశానం నుండి.
ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడున్నారు?
ఇంట్లోనే ఉన్నారు.
వాళ్ళ ఇల్లు ఎక్కడా?
శ్మశానంలో.
ఇప్పుడు చెప్పు, నేను ఎందుకు భయపడాలి?
నేను దయ్యాన్ని కాబట్టి.
నువ్వు దయ్యమ్మని ఏంటి గ్యారంటీ?
నువ్వేం చెప్పినా చేస్తా.
ఏది మాయమవ్వు? సరే నమ్మాను రా. ఏ ఆ మ్యాజిక్ ఏదో నాకు నేర్పావా? కాలేజ్లో అంతకి చూపిస్తాను.
ఈ పిల్లకి ఎంత చెప్పినా నమ్మట్లేదు. అసలు ఈ పిల్లని
ఏ ఎవరో వస్తున్నారు, దాక్కో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళి దాక్కో పో, వెళ్ళు వెళ్ళు ప్లీజ్ వెళ్ళు. అబ్బా వెళ్ళు, ఫస్ట్ వెళ్ళి దాక్కో, తర్వాత మాట్లాడుకుందాం.
నేనెందుకు దాక్కోవాలి? నేను దయ్యాన్ని.
ఏంటి మమ్మీ ఎప్పుడే వచ్చావు?
ఫోన్ మర్చిపోయానే. విఘ్నా,
ఆ,
ఇట్రా నానా.
ఆ మమ్మీ.
నేను తమ్ముడిని కూడా తీసుకెళ్తానే, ఇద్దరుంటే గొడవ పడతారు.
ఈ పిచ్చిదాంతో ఉండే కన్నా మమ్మీతో వెళ్ళడమే బెటరు. పద మమ్మీ.
చెప్పడం మర్చిపోయానమ్మా, గిన్నెలు కడిగేసి బట్టలారేసి ఇల్లంతా శుభ్రం చేసి.
సరే. మోహిని ఇలా రా. ఇప్పుడు నేను నీకు భయపడాలి అంతే కదా?
అవును.
నేను ఒక పని చెప్తా, చేస్తావా? పద. ఫస్ట్ ఈ గిన్నెలు తోమేసాయి.
నేనా?
ఏ భయపడద్దా? అలాగే బట్టలు కూడా ఆరేసేయి. ఏ నేను భయపడద్దా?
అలాగే ఇల్లు కూడా ఊడ్చేవా?
మ్మ్హ్మ్.
ఏ భయపడద్దా? అయిపోయిందా? దా వచ్చి కూర్చో. ఎంత మంచి దయ్యమో, నాతోనే ఉంటావా?
ప్రియా.